గేట్ మీటింగ్ హాజరైన రాష్ట్ర ఉపాధ్యక్షుడు హరిమోహన్ సారు, ఎన్వి రమణన్న, ఉపాధ్యక్షుడు రామకృష్ణకు, ఈ గేట్ మీటింగ్ హాజరైన నాతోటి కార్మిక కార్మిక నాయకులకు అందరికీ ధన్యవాదాలు. మనం చాలా ఇబ్బంది పరిస్థితుల్లోనే ఈ ఉద్యమానికి దిగేదానికి ఆస్కారం ఉంది. ఈ ఉద్యమం మనం ఖచ్చితంగా అందరూ కలిసికట్టుగా జయప్రదం చేస్తే తప్ప ఈ మనం మనకు రావాల్సినవి కానీ ఏమైనా మన సౌలభ్యాలు మన సౌకర్యాలు కల్పించుకోవాలంటే ఈ ఉద్యమం ఖచ్చితంగా జయప్రదం చేయాలా. ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలా. తర్వాత రేపు జేఏసీ ర్యాలీ ఉంది. తప్పనిసరిగా స్పెషల్ ఆఫ్ ఆఫ్లు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఆ ర్యాలీలో మనం అందరూ పాల్గొని జేఏసీకి కూడా మనం మద్దతు ఇస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించి మనకు కావ రావాల్సిన సౌకర్యాలు కల్పించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు హరిమోహన్ సార్ గారు మరియు ఎన్వి రమణ గారు హాజరైనారు. కాబట్టి ఏదైతే ఏపీఎన్జిఎస్ పిలుపు మేరకు మనము మూడవ రోజు నిరసన కార్యక్రమం భాగంగా మన రావాల్సినవే మనమే కొంచెం కోరికల మనకు రావాల్సినవే థర్టీ పర్సెంట్ అయ్యారు ఇవ్వాలి. థర్టీ పర్సెంట్ అయ్యారు, థర్టీ పర్సెంట్ అయ్యారు, థర్టీ పర్సెంట్ అయ్యారు. డిఏ డిఏ అమౌంట్లో డిఏ అమౌంట్లో డిఏ అమౌంట్లో డిఏ అమౌంట్లో ఎన్కాష్మెంట్ ఇవ్వాలి. ఎన్కాష్మెంట్ రావాల్సిన ఎన్కాష్మెంట్ రావాల్సిన ఎన్కాష్మెంట్ రావాల్సిన ఎన్కాష్మెంట్ ఈహెచ్ హాస్పిటల్లో వైద్య సౌకర్యం కల్పించాలి. ఈహెచ్ హాస్పిటల్లో వైద్య సౌకర్యం, ఈహెచ్ హాస్పిటల్లో వైద్య సౌకర్యం, ఈహెచ్ హాస్పిటల్లో వైద్య సౌకర్యం. ఇంటి స్థలాలు అందరికీ, ఉద్యోగులందరికీ ఇంటి స్థలాలు, ఉద్యోగులందరికీ ఇంటి స్థలాలు, ఉద్యోగులందరికీ ఇంటి స్థలాలు.
మాట్లాడు.
ఇవన్నీ దాదాపు మనకున్న డిమాండ్లుగా సారు అందరూ చెప్తారు. కాబట్టి మనము ఏదైతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంలో ఉద్యోగ ఉపాధ్యాయ అందరూ ఈరోజు మూడు రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేస్తాయి. ఇంకా ఇరవై ఏడో తేదీ చలో విజయవాడ కార్యక్రమం ఉంది. ఏదైనా కూడా మా ఇంకోటి గొంతమ్మ కోరికలేదు, కోరడం లేదు. మాకైతే ఏవైతే రావాల్సిన డిమాండ్లు ఉన్నాయో ఇవన్నీ నెరవేర్చేకి ఈరోజు ఉద్యమ బాట పడాల్సి వస్తుంది. చాలా రోజుల నుంచి మనకు పెండింగ్ ఉన్న డిఏలు ఉన్నాయి. ఎన్కాష్మెంట్ అయితే అరవై రోజులు ఎన్కాష్మెంట్ ఉంది, ఇవ్వడం లేదు. ఎన్ని రోజులు ఎన్నిసార్లు మనం కూడా నేషనల్ మరియు మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా రాష్ట్ర కమిటీ పిలుపు వరకు ఇంతకు ముందే మనం కూడా ఉద్యమాలు కూడా చేసినాము.
గేట్ మీటింగ్లు పెట్టాము, కానీ ఇంతవరకు దాని పట్ల లేదు. కాబట్టి ఇప్పుడైనా మన ఏపీ ఎన్జిఓస్ తరఫున మొత్తం అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు అయిపోయినాయి కాబట్టి అందరూ చేస్తేనే మన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈ ఈ ఉద్యమము ఎంతవరకైనా తీసిపోవటానికి మనం ముందుండాలా. ప్రతి సా ప్రతి కాలుకు మనము ముందుగా ఉండి రాష్ట్ర కమిటీ ఏదైతే మనకు పిలుపునిస్తుందో దానికంతా ఉండి ఉద్యమాలు చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేసి అవకాశం మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మన
కొత్త బస్సులు కొనాలి, రిక్రూట్మెంట్ చేయాలి, వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ మా మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలి అనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. అయినా కూడా మేనేజ్మెంట్లో కానీ గవర్నమెంట్లో కానీ ఎలా ఎలాంటి స్పందన కనపడలేదు. ఇదే విధంగా మీ ధోరణి ఉంటే రేపు మేము చేపట్టే పోయే కార్యక్రమాలకు మేము ఏం దానికి అంతటికీ కూడా మీరే పూర్తి బాధ్యత వహించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేమేమి దౌర్జన్యంగా పోవడం లేదు, ఇష్టరీతిన చేయడం లేదు. కేవలం నిరసన కార్యక్రమాల ద్వారానే మా స మా సమస్యలు మీకు విన్నవిస్తున్నాము. దాన్ని మీరు అర్థం చేసుకొని మీరు వేరే విధంగా పోతే దానికి మేమైతే బాధ్యులం కాదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు మా సమస్యలను పరిష్కరించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు నేషనల్ మజ్దూర్ యూనిటీ విజ్ఞప్తి మేరకు మన ఎండీ గారు నిన్ననే ఒక సర్క్యులర్ పంపించినారు. ఎవరైనా స్పేర్లో ఉంటే వారికి వెంట మస్టర్ ఇవ్వాలి, వాళ్ళకు లీవులు వేయకూడదు, బలవంతపు లీవులు వేయకూడదు అనేటువంటి సర్క్యులర్ కూడా నిన్న నేషనల్ మజ్దూర్ యూనిటీ రిప్రజెంటేటివ్ మేరకు ఆ సర్క్యులర్ రావడం జరిగింది. అదేవిధంగా డిపోలలో మనకు డైనింగ్ హాల్ కానీ, భోజన సౌకర్యానికి సౌకర్య భోజనం భోంచేసేదానికి డైనింగ్ హాల్ కానీ, ఫ్యాన్లు కానీ, నీటి సౌకర్యం కానీ సరిగ్గా ఉన్నాయా లేదా, లేకపోతే వెంటనే వాళ్ళ సౌకర్యం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో కూడా నిన్న సర్కులర్ కూడా రావడం అయితే జరిగింది. ఈ విధంగా నేషనల్ మజ్దూరిని ఎప్పుడు కూడా ఉద్యోగుల సమస్యల పట్ల ఎప్పటికప్పుడు స్పందిస్తూ మన కార్య సమస్యలు తీర్చే విధంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అవ అవతల ప్రత్యక్ష యూనియన్ మనకు ఆపోజిట్ యూనియన్ ఈ సమస్యలు ఏమాత్రమూ కూడా స్పందించకుండా మనం సం మనం స్పందించి దాని మీద ఏదైనా సర్క్యులర్ వస్తే మేమే సాధించినామనే ఉద్దేశంతో వాళ్ళు మాటలు చెప్పుకుంటూ పోతున్నారు తప్ప ఈ ఈ కా ఈ సర్క్యులర్ తెప్పించే దాంట్లో పూర్తిగా పూర్తిగా మనమే బాధ్యత తీసుకొని చేస్తున్నాం. కాబట్టి ఇంకా మనకు రావాల్సిన సౌకర్యాలన్నీ సాధించుకోవాలంటే మనం ఇంకా ఈ ఉద్యమ బాట పట్టి అవసరమైతే సమ్మె చేసేదానికి కూడా ఆ ప్ర ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
రమణ గారు ఖచ్చితంగా చెప్పు.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి హరిమోహన్ సార్ గారికి, అలాగే ఇంకొక కార్యదర్శి రమణ అన్న గారికి, డిపో సెక్రటరీ బైరిశెట్టి గారికి, డిపో అధ్యక్షులు రామకృష్ణ గారికి, మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనకు తెలుసు, చాలా రోజులుగా మన నాయకులైతే అమరావతిలో అక్కడే ఉండి ఎక్కడ పడితే అక్కడ శాలువాలు కప్పి కప్పి వాళ్ళ చేతిలో వస్తూ ఉంటాయి పాపం. మరి ఎక్కడ కూడా ఏ సమస్య పరిష్కారం కాలే. ఏమి అడుగుతున్నాం, మనకు కావాల్సిన రావాల్సిన డిఏలు అడుగుతున్నాం, రావాల్సిన ఐఆర్ అడుగుతున్నాం, యూనిఫామ్ అడుగుతున్నాం. ఇలాంటివి ఏ సమస్య కూడా తీర్చకుండా ఒక్క నయా పైసా కూడా పైగా రాకుండా, అలాగే దాంతోపాటుగా కఠోరమైన కర్ణ కఠిన చట్టాలు తెచ్చి తెస్తున్నారు. ఎక్కడైనా డ్రైవర్ ఒక యాక్సిడెంట్ చేస్తే భారత న్యాయ సంహిత చట్టం వన్ not six ప్రకారం ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షల జరిమానా విధిస్తారంట. అందుకోసమని రేపు భారత బంద్కు పిలుపునిచ్చే అన్ని సంఘాలు. మరి ఇటువంటి కఠిన చట్టాలు తెస్తూనే ఉన్నారు, విపరీతంగా కిలోమీటర్లు పెంచుతున్నారు. అక్కడ కూడా సమయం పాటించే మా డ్రైవర్లు విపరీతమైన అధ్వానమైన రోడ్లలో నువ్వు ఎంత చెప్తే అంత కేంపీలు తెస్తూ మరి విపరీతంగా ఇల్లిసిటీ ఆపరేషన్ అయితే బయట ఉంది. బయటికి పోతే నలుగురు ఎక్కే పరిస్థితి ఉండదు, కానీ కలెక్షన్ కావాలా, ఆ విధంగా కూడా కండక్టర్లు వేధిస్తున్నారు. మరి గ్యారేజ్ పరిస్థితి చూస్తే పదమూడు లక్షలు, పద్నాలుగు లక్షలు, ఇరవై లక్షలు దాదాపు వస్తున్నాయి ప్రతి బస్సు. మరి ఎంత పాత బస్సుకు ఎంత చీర కట్టినా కూడా అది పరిగెత్తలేదు. అట్లాంటిది కూడా కనీసము బ్రేక్ డౌన్ రేటు దాదాపుగా తగ్గిస్తున్నాం. మరి ఈ విధంగా అందరూ పనిచేస్తూ కూడా మాకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఇమ్మచ్చి అడుగుతా అంటే మరి వాడి వారిపైన దౌర్జన్యం చేస్తూ, దౌర్జన్యం చేపిస్తూ పోలీసు వాళ్ళతో మరి వాళ్ళపైన కేసులు పెడుతూ ఈ విధంగా హరాస్మెంట్ చేస్తున్నారు. కానీ ఇవన్నీ మా కార్మికులు కానీ కొత్తవి కాదు. అదే హెచ్చరిస్తున్నాం గవర్నమెంట్ కూడా. ఈరోజు ధర్నా కావచ్చు, రేపు సమ్మెకైనా సిద్ధంగా ఉంటామని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ.